నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
వెంకటగిరి పట్టణంలోని మున్సిపాలిటీ కార్యాలయంలో శుక్రవారం కౌన్సిల్ సమావేశం చైర్పర్సన్ నక్కా భానుప్రియ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ, కౌన్సిలర్లు పాల్గొన్నారు. ఈ సమావేశం నందు ఐదో వార్డు కౌన్సిలర్ నారి శేఖర్ మాట్లాడుతూ, దొమ్మరిపాలెం గత నేను కౌన్సిలర్ అయినప్పటి నుంచి అక్కడ వాటర్ ప్రాబ్లం, అక్కడ 100 కుటుంబాలు వాటర్ ఇబ్బంది పడుతున్నారని తెలియజేశారు. అక్కడ ఒక వాటర్ పైప్ లైన్ వేస్తే వాటర్ ప్రాబ్లం తీరుతుందని, ఆ 100 కుటుంబాలకి వాటర్ అందుతాయని తెలియజేశారు. అదేవిధంగా సంవత్సరం క్రితం నా సొంత డబ్బులతో బోరు వేపించాను. ఇంతవరకు దానికి సంబంధించిన బిల్లు ఏ అధికారి రికార్డు చేసిన దాఖలాలు లేవు అని తెలియజేశారు. అదేవిధంగా చెన్నై నుంచి వెంకటగిరికి రంగులు కంటైనర్ తీసుకుని వస్తున్నారని, దొమ్మరపాలెం IT 12వ వార్డు మరికొన్ని వార్డుల వద్ద రంగులు డంపు ఏర్పాటు చేసుకుని ఆ రంగులు నీళ్లు అక్కడికక్కడ వదిలేయటం వల్ల కలుషితమై ఆ ఏరియాలో ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారని తెలియపరిచారు.
దొమ్మరపాలెంలో గత నేను కౌన్సిలర్ అయినప్పటి నుంచి వాటర్ ప్రాబ్లం అని చెప్పి లాస్ట్ ఇయర్ మీ దృష్టికి కూడా తీసుకొచ్చాను సార్. మీరు అధికారులకు అప్పుడే చెప్పారు, ముందు దాన్ని ఇమీడియట్గా క్లియర్ చేయండి అని చెప్పి. అక్కడ ఒక పైప్ లైన్ వేస్తే ఎంత ఒక 2 లక్షలు 3 లక్షలు ఈజీగా అయిపోయింది. 300 మంది అక్కడ ఉండేది ఇంచుమించు 100 కుటుంబాలు సార్. 100 కుటుంబాలు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే, నేను ఆ కౌన్సిలర్ ఇప్పటికి ఇంచుమించు 3.5 సంవత్సరం అవుతుంది. అప్పటి నుంచి వాళ్ళు చెప్తూనే ఉన్నారు. నేను ఇదే కౌన్సిల్లో కనీసం మేడం గారి దృష్టికి తీసుకొచ్చాను, కౌన్సిల్ దృష్టికి తీసుకొచ్చాను. ఎవరు దాని మీద ఏ అధికారులు కానీ ఇప్పటి వరకు దాని గురించి పట్టించుకున్న దాఖలా లేదు సార్. లాస్ట్ టైం మీరు కూడా గట్టిగా చెప్పారు సార్. సంవత్సరం క్రితం నేను ఇక్కడ ఉండి అందరూ కౌన్సిలర్లు వచ్చారు సార్, మేడం గారు కూడా వచ్చారు. నా సొంత డబ్బులతో నేను బోర్ వేయిస్తే మీరు బిల్లు పెట్టమన్నారు సార్. ఇప్పటి వరకు ఏ అధికారి దాన్ని రికార్డ్ చేసిన దాఖలాలు లేవు. తర్వాత రెండోది, ఇక్కడ రోడ్డు ఒకటి వేసాను సార్, సిమెంట్ రోడ్డు. మేడం గారు కూడా వచ్చి దానికి టెంకాయ కొట్టారు, అన్నీ చేశారు. కానీ దాన్ని ఎందుకు వాళ్ళు, మీరు లాస్ట్ ఇయర్ కూడా మీరు అన్నీ చెప్పారు సార్, మీరే చెప్పారు ముందు దాన్ని రికార్డ్ చేయండి అయ్యా, వాళ్ళకి ఎలా వస్తాయి డబ్బులు అని చెప్పి కూడా మీరు లాస్ట్ ఇయర్ కూడా చెప్పారు సార్. ఇప్పటి వరకు అయితే ఇది పట్టించుకున్న దాఖలాలు సార్. ముఖ్యమైన అంశం ఏంటంటే ఇంకోటి సార్, మన వెంకటగిరి పరిధిలోనే చెన్నై నుంచి లాస్ట్ ఇయర్ కూడా మీ దృష్టికి తీసుకొచ్చాను సార్ దీన్ని. చెన్నై నుంచి ఇక్కడ రంగులు ఇక్కడ చీరలు పెట్టి ఇది చాలా ఎటువంటి కంటైనర్లు వచ్చి ఇక్కడికి ఒక 5 డెంపులు పెట్టినారు సార్. ఇక్కడ ఇదే 5వ వార్డులో ఒక డెంపు, IT దగ్గర ఒక డెంపు, 12వ వార్డులో ఒకటి, ఇట్లా 5 దగ్గరల వెంకటగిరిలో పెట్టి దీనివల్ల సార్ అసలు తమిళనాడు గవర్నమెంటే దీన్ని అవాయిడ్ చేసింది సార్. దాన్ని ఇక్కడ తీసుకొచ్చి ఇప్పటి నుంచి నేను గతంలో ఎన్నోసార్లు నేను అధికారుల దృష్టికి తీసుకొచ్చాను, ఇదే కౌన్సిల్లో కూడా చెప్పాను. ఎవరు దీని గురించి పట్టించుకున్న దాఖలాలు లేవు సార్. దాని మీద గ్రౌండ్ వాటర్ ఎంత పొల్యూట్ అయిపోద్ది అంటే అసలు ఆ వాటర్ కూడా వాళ్ళు ఏట్లోకి వదలకూడదు సార్.
అటువంటి దాన్ని మీరు లాస్ట్ ఇయర్ కూడా మీ ముందు చెప్పాను, మీరు అప్పుడే కూడా అధికారులకు వెంటనే దాన్ని చూడండి అని కూడా చెప్పారు సార్. ఇప్పటి వరకు దాని గురించి పట్టించుకున్న దాఖలా లేదు సార్. ఎందుకంటే ఇది దీనివల్ల ఎంత ప్రాబ్లం ఉందంటే సార్, చాలా మనకు అసలు గ్రౌండ్ వాటర్ పొల్యూట్ అయిపోతుంది సార్. అసలు తమిళనాడు గవర్నమెంటే దాన్ని రిజెక్ట్ చేసింది సార్.
వాళ్ళు ఎట్లా చేస్తారు, ఎట్లా పోతుంది వాటర్?
మనకు ఐదో వార్డులో ఒకటి పెట్టినారు సార్, IT దగ్గర ఒకటి పెట్టినారు సార్. వాళ్ళు
IT నుంచి చెల్లె పోతుంది, కాలువలోకి వెళ్తారా?
మనకి ఏట్లేక వదులున్నారు సార్, వాళ్ళు కాళ్ళు లేక వదులున్నారు సార్.
ఏది కాలువ తీసి వదులుతున్నారా, పైపా?
లేదు సార్, ఏం పైపులు గీపులు ఏం లేదు. పైపు ఒకటి యాడ్ చేస్తారు పక్కన ఏడు వారన ఇక్కడ పాయింట్లు చూసుకునేది వాళ్ళు ఏంటంటే సార్, ఏడు వారన ఒక దాన్ని లీజుకు తీసుకున్నారు సార్. లీజుకు తీసుకొని వీళ్ళు వదిలేస్తున్నారు సార్. దీని మీద నేను చాలా సూళ్ళు కూడా నేను లాస్ట్ ఇయర్ కౌన్సిల్ ఉన్నప్పుడు చెప్పాను సార్, అంతకుముందు కమిషనర్ గారు ఉన్నప్పుడు కూడా చెప్పాను సార్. ఇదైతే మాకు చాలా ప్రజలకు చాలా ఇబ్బందికరమైనటువంటి సార్. కాబట్టి ఇది ఒకటి సార్. ఇంకొకటి నాదేంటంటే ఆ బిల్లు ఇది కూడా నాకు మీరు లాస్ట్ ఇయర్ కూడా చెప్పారు సార్. మీరు అప్పుడే కూడా అధికారులు అందరూ కూడా చెప్పారు. ఇప్పుడు వరకు దాని గురించి కూడా పట్టించుకున్న దాఖలాలు లేవు సార్. ఆ వాటర్ ప్రాబ్లం మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నారు సార్ ఐదో వార్డు ప్రజలు. అదొకటి మాత్రం ఒక రోజు ఖచ్చితంగా మీరు చూడండి సార్. Thank you sir.